Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందెదవు. యోబు గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం. మహాభివృద్ధి పొందుతావు, మహాభివృద్ధి పొందుతావు. ఈరోజు నీ స్థితి చాలా కొద్దిగా ఉండొచ్చేమో. ఒకరోజు నాకు విధవరాలు తను ప్రార్థిస్తుంది, ప్రభువా, ఈ రొట్టెను ఈ యొక్క నూనెతో మేము రొట్టెను చేసుకొని తిని చనిపోతాం అని అనుకునిందండి. ఆమె స్థితి చాలా కొద్దిగా ఉంది. ఆ సమయంలో ఏలి అయినటువంటి గొప్ప ప్రవక్త ఆ విధవరాల్ని కనుగొన్నప్పుడు ఆ విధవరాలతో చెప్పిన మాట, మొదట అప్పము నా కొరకై సిద్ధపరిచి తీసుకొని రా అని అన్నాడు. చాలాసార్లు దేవుడు నిన్ను పరీక్షిస్తుంటాడు, చాలాసార్లు దేవుడు నిన్ను పరిశోధిస్తుంటాడు, చాలాసార్లు దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతుంటాడు. అయితే ఆయన స్వరాన్ని వినడానికి, ఆయన చిత్తాన్ని చేయడానికి, ఆయన యొక్క మాటను గ్రహించడానికి నీ చెవిని నీ హృదయాన్ని అప్పగించకపోవడమే నువ్వు చేస్తున్న తప్పు. నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా అప్పగిస్తావో అప్పుడు ఆయన ఆంతర్యం ఏంటో నీ హృదయానికి అర్థమవుతుంది. వెంటనే ఆమె ఆ యొక్క రొట్టెను మొదట సిద్ధపరచుకొని ఏలియా దగ్గర తీసుకెళ్తే ఏలియా రొట్టెని తిని, నీ యొక్క తొట్టెలో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు అన్నాడు. 3.5 సంవత్సరం ఆమె జీవితంలో కరువు అన్నది ఆమె చూడలేదండి. ఆమేన్. ఆ రోజు ఆమె అనుకున్న మాట ఏంటంటే, ఈ రోజే నా జీవితానికి ముగింపు అనుకునింది. కానీ ఆ రోజే ఆమె జీవితానికి ప్రారంభం అన్న విషయం ఆమెకు అర్థం కాలేదు. చాలాసార్లు ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉండొచ్చు, ఇదే నీ జీవితం అనుకోవచ్చు, ఇదే నీ గమ్యం అనుకోవచ్చు. కాదు కాదు, నీ భవిష్యత్తుని దేవుడు దీవెనకరంగా చేయబోతున్నాడు. నిన్ను అనేకులకు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అనేకులకు దేవుడు ఒక దీవెనకరమైన వ్యక్తిగా చేసి నిన్ను చూపించాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.